హలో.
హలో, చెప్పురా.
అన్న, నాకు ఒక ఫైవ్ థౌజండ్ ఉంటే కొట్టవా అన్న?
డబ్బులా?
కొంచెం అర్జెంట్ అన్న.
అబ్బా ఇప్పుడు కష్టం రా,
ప్లీజ్ అన్న, ఒక ఫైవ్ థౌజండ్ ఉంటే కొట్టు.
నా దగ్గర కూడా లేవు. ఎమర్జెన్సీయా? మరి ఇస్తా, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు నాకు?
రేపు ఈవినింగ్ వరకు ఇచ్చేస్తా అన్న.
ఖచ్చితంగా ఇస్తా అంటేనే ఇస్తా మరి, నా దగ్గర కూడా టైట్ ఉంది ఇప్పుడు.
డెఫినెట్గా ఇచ్చేస్తా, రేపు ఈవినింగ్ వరకు నీకు ఫోన్పే కొడతా అన్న. ప్లీజ్ అన్న, అర్జెంటు.
రేపు ఈవినింగా? ఖచ్చితంగా ఇవ్వాలి మరి, లేకపోతే నాకు కూడా కష్టం అవుతుంది మళ్ళీ. ఉమ్, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి. ఓకేనా? సరే సెండ్ చేస్తా చూడు ఇప్పుడు.
సరే అన్న, thank you.
The next day.
అరే మానస డబ్బులు ఇస్తా అన్నయ్య, ఒకసారి ఫోన్ చేద్దాం.
ఏదోటి చెప్దాంలే. హలో.
హలో, ఆ, ఏమైందిరా డబ్బులు ఇస్తా అన్నావు కదా?
అబ్బా ఇప్పుడు లేవన్న డబ్బులు.
ఆ? ఈరోజు ఈవినింగ్ ఇస్తా అన్నావు కదా.
ఒక వన్ వీక్ ఆగండి అన్న, ఇచ్చేస్తా.
మరి నాకు కూడా ఎమర్జెన్సీ ఉంది.
నిజమన్నా, ఒక వన్ వీక్ ఆగండి, ఇచ్చేస్తా.
వన్ వీకా? సరే నీకోసం వన్ వీక్ ఆగుతా, ఖచ్చితంగా ఇవ్వాలి మరి.
ఏమనుకోకన్నా, ఒక వన్ వీక్ తర్వాత ఇచ్చేస్తా, ప్లీజ్ అన్నా.
ఓకే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
One week later.
అబ్బా ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాడు. ఛే, ఏం చెప్పాలి, ఏదోటి చెప్తా.
హలో, ఆ, మానస ఏమైంది? వన్ వీక్ అన్నావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు.
జ్వరం వచ్చిందన్న,
ఫోన్ చేసినప్పుడు కనీసం రెస్పాండ్ కూడా అవుతలేవు కదా.
బాగా జ్వరం వచ్చిందన్న.
వన్ వీక్ అయింది కదా, డబ్బులు ఇయ్యవా మరి?
హాస్పిటల్ పోవడానికి కూడా డబ్బులు లేవన్న నా దగ్గర.
అరే అట్లా అంటే ఎట్లారా, నాకు కూడా అవసరం ఉంది కదా.
ఒక్క టూ డేస్ ఆగన్నా, టూ డేస్లో ఇచ్చేస్తా. ఫుల్ జ్వరం వచ్చింది.
టూ డేసా? ఇప్పటికే వన్ వీక్ అయింది కదా, టూ డేస్లో ఖచ్చితంగా ఇస్తావా మరి?
డేస్లో ఇచ్చేస్తా అన్న. సరే అన్న.
Several days later.
ఇక్కడ చేస్తాను నేను, మళ్ళీ చేస్తా. అగో మళ్ళీ కడి చేస్తుంది. చీ అవ్వ. అప్పులు తీసుకున్న వాళ్ళకంటే అప్పులు ఇచ్చిన వాళ్ళే అడక్క తినుడు అవుతుంది. ఇంకోసారి ఎవరికి అప్పు వేయద్దు.
అయిపోయి.